అలాగే వాళ్ళ సమస్య ఏంటి? అయ్యా మమ్మల్ని 15,000 రూపాయలు లేబర్ కింద అపాయింట్ చేశారు, 2 సంవత్సరాల తర్వాత జీతం ఫిక్స్ చేస్తున్నారు, పరీక్ష పాస్ అవ్వమన్నారు, మేము పరీక్ష పాస్ అయ్యాం. మాకు వాళ్ళకి ఇంతవరకు శాలరీ ఫిక్స్ చేయాలి ఏ పే కమిషను, వాడికి ఏదో జీతం ఇస్తా ఉన్నాం. వాడు 9 నెలలు ఆలస్యం చేశారు. ఆ 9 నెలలకి నాకు నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలి, నాకు నెక్స్ట్ మంత్ గవర్నమెంట్ ఉద్యోగం కదా, నాకు నెక్స్ట్ పదోన్నతి ఏంటి, నా కెరీర్ ఏంటి అని అడుగుతా ఉన్నాడు. వాళ్ళు ఏ సర్వీస్ రూల్స్లోనూ పెట్టకుండా మా పదోన్నతి ఏంటి, మా కెరీర్ సంగతి ఏంటి అని అడుగుతుంటే సమస్య ఒకటైతే పరిష్కారం మరొకటి చూపిస్తున్నారు. సేమ్ ఐఏఎస్ అధికారులు ఎవరైతే బొమ్మలు చూపించి అంతా వాహా ఓహో 90% హ్యాపీనెస్ సాచురేట్ లెవెల్ అని చెప్పారో అదే అధికారులు మళ్ళీ అదే పద్ధతిలో నడిపిస్తా ఉన్నారు సార్. వారి సమస్య, వారి సర్వీస్ రెగ్యులేషను, వారికి రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంటు, వారి పదోన్నతి. ఇది చేయమంటే మేము రేషనలైజేషన్ చేస్తాం, కేటగరైజేషన్ చేస్తాం. చెయ్యండి, చెయ్యండి, చేయొచ్చు. Rationalization, categorization is administrative affair, that is the domain of the government. అక్కడ ఉన్నటువంటి అవసరానికి తగ్గట్టుగా మీరు ఆ గ్రూపింగ్ చేయటము, ఆ సచివాలయాల్ని జనాభా ప్రాతిపదికన, అవసరాల ప్రాతిపదికన మీరు కేటగిరైజ్ చేయటము, A grade, B grade, C grade, A grade దాంట్లో ఎంతమంది ఉద్యోగుల నెంబర్ ఉండాలి చేయటము, అది కేటగిరైజేషన్ చేయటం, రేషనలైజేషన్ చేయటం మీ administrative domain. But that is not the problem of these people. That is the మిమ్మల్ని గౌరవప్రదంగా చూస్తామని విలేజ్ వార్డ్ సెక్రటరీ వాళ్ళకి ప్రత్యేకించి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఒక ఉత్తరం రాశారు మా అందరికీ, ఉద్యోగస్తులందరికీ. ఏమని? మిమ్మల్ని గత ప్రభుత్వం చాలా అగౌరవపరిచింది, మేము వచ్చినాక మిమ్మల్ని గౌరవంగా చూస్తామన్నారు. అదిగో సార్ ఆ ఉమ్మడి మేనిఫెస్టో. అది మళ్ళీ ఒకసారి వెనక్కి పో. ఆ ఉమ్మడి మేనిఫెస్టోలో మీరు లేరు సార్, మిగతా ఇద్దరు ఉన్నారు. దాంట్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు మేము అడుగుతున్నది కూడా మా